నమస్తే అండి, నేను rajak. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు జిల్లా వచ్చినప్పుడు ఒక పాప చాలా హడావిడి చేసిందన్నమాట. చాలా చిన్న పాప, ఒక ఐదారు ఏడేళ్ళు ఉంటాయి అనుకుంటా. సో jagan మామయ్య jagan మామయ్య అంటూ ఏడుస్తా, నువ్వు ఏదో అమ్మఒడి వేయకపోవడం వల్ల మేము చాలా నష్టపోతున్నాం మామయ్య అంటూ తెగ హల్చాలు చేస్తుందన్నమాట ఆ చిన్న పాప. అయితే ఏంటంటే సోషల్ మీడియాలో అయితే ఆ పాప మీద ట్రోలింగ్స్ కావచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి చాలా విషయాలు సోషల్ మీడియాలోకి అయితే ఎక్కేస్తున్నాయి. ఆ అమ్మాయి వచ్చేసి ఒక వైసీపీ పార్టీకి సంబంధించిన మహిళా నాయకుల కూతురు అన్నట్టుగా కొన్ని ప్రొజెక్షన్స్, అదేవిధంగా ఆమె ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో నెలకి లక్ష రూపాయలు, సంవత్సరానికి లక్ష రూపాయల ఫీజులతో చదువుతున్నట్టుగా ఇంకొక పోస్టు, అదేవిధంగా వీళ్ళు రాజకీయంగా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అన్నట్లు ఇంకొక పోస్టు, ఇలా రకరకాల పోస్టులు అయితే సర్క్యులేట్ అవుతాయి. గుర్తుపెట్టుకోండి, రాజకీయాల్లో హుందాతనం ఎప్పుడూ చచ్చిపోయిందని అందరికీ కూడా తెలుసు. కానీ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే అది వైసీపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, చిన్న పిల్లల విషయంలో వీళ్ళంతవరకు రాజకీయం చేయకపోవడం మంచిది, వీలైనంతవరకు చేయకపోవడం. ఒకవేళ వాళ్ళ ఇంటెన్షన్ అన్నా సరే మనం ఆ రాజకీయం చేయకపోవడమే చాలా మంచిది అనేది నా యొక్క ఒపీనియన్ అన్నమాట. ఎందుకో కూడా చెప్తాను. బేసిక్ ఏంటంటే కొంతమందికి ట్రైనింగ్ ఇవ్వచ్చు, ట్రైనింగ్ ఇచ్చి పిలిపించవచ్చు. అదేవిధంగా లాస్ట్ టైం అయితే కనుక ఒక అమ్మాయి అయితే కనుక jagan జైలుకి వెళ్ళినందుకు పది రోజుల పాటు ఐదు రోజుల పాటు ఫుడ్ తినలేదు అన్నట్టు ఏ కొన్ని ప్రచారాలు అయితే చేసినారు. లేదంటే వాళ్ళ కిడ్నీ బ్యాంక్లో ఉన్నట్టు డబ్బులు ఇచ్చినారని చెప్పేసి పార్టీ కోసం jagan అంటే ఇష్టం అన్నట్టు. పిల్లలకి నిజం చెప్పాలంటే పూర్తిగా రాజకీయం తెలియదు. ఒక వయసు వచ్చే వరకు కూడా క్లియర్గా అర్థం కాదు. ఇంట్లో పేరెంట్స్ ఏదైతే మాట్లాడుకుంటారో, తల్లిదండ్రులు ఏ విధంగా అయితే ఉంటారో, సో దాన్ని బట్టి పిల్లలు ప్రొసీడ్ అవుతారు. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే చాలామంది మనం చూస్తే కనుక మెగాస్టార్ చిరంజీవి గారు ఇష్టం ఉంటే కనుక ఆటోమేటిక్గా రామ్ చరణ్ గారు, pawan kalyan గారు, నాగబాబు గారు, సో వీళ్ళందరి మీద ఒక తెలియని ఇంట్రెస్ట్ అయితే వచ్చేస్తుంది అన్నమాట, ఇష్టం పెరుగుతుంది అన్నమాట చిన్నప్పటి నుంచి. అదే నందమూరి ఫ్యామిలీ అభిమాని అయితే కనుక ఆటోమేటిక్గా జూనియర్ ఎన్టీఆర్ అంటేనో, బాలకృష్ణ అంటేనో, లేదంటే మరెవరు ఆ ఫ్యామిలీకి సంబంధించి ఇష్టం వచ్చేస్తుంది. అలాగే రాజకీయాల్లో కూడా ఒక ఫ్యామిలీ వైసీపీ పార్టీ తరఫున ఉంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి వైసీపీ మీద ఒక కన్సర్న్ ఉంటుంది. అదేవిధంగా జనసేన విషయానికి వస్తే కనుక pawan kalyan గారి మీద ఒక రకమైన ప్రేమ ఉంటుంది, టీడీపీ విషయానికి వస్తే కనుక వాళ్ళ మీద ఒక ప్రేమ ఉంటుంది. కాబట్టి ఆ తల్లిదండ్రులు మాట్లాడిచ్చినారా వీళ్ళు మాట్లాడినారా అనేది పక్కన పెడితే చిన్న పిల్లలు వీలైనంతవరకు వీళ్ళకి రాజకీయాల్లోకి తీసుకురాకపోవడమే మంచిది. ఒకవేళ అభిమానంతో తీసుకొచ్చినా సరే ఎక్కడి వరకు ఉంచాలో అక్కడి వరకు ఉంచుకుంటేనే మంచిది. ఎందుకంటే ఈరోజు నా చిన్న పాపకి ఏం తెలుసు, అబ్యూజివ్ ట్రోల్స్ నడుస్తున్నాయి ఆ పాప మీద. వాళ్ళమ్మ నిజంగా ఒక రాజకీయ నాయకుడు అని చెప్పేసి ఎవరో చౌదరి, రజనీ చౌదరి ఏదో అంటున్నారు, కాదంట, ఆ వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ వేరే. అదేవిధంగా వాళ్ళకి వైసీపీ పార్టీ అంటే అభిమానం అంట, మరి వాళ్ళ రిలేటివ్స్లో ఎవరైనా వైసీపీ పార్టీ తరఫున పనిచేస్తున్నారేమో తెలియాలి తెలియాల్సి ఉంది. సరే, ఏదైనప్పటికీ కూడా రాజకీయ పరంగా వస్తే కనుక ఏదైనా ఉంటే అలాంటి వీడియోలు ఏదైనా బయటపెట్టి వాళ్ళు కావాలని క్యాంపెయిన్ చేసినా సరే వాటి మీద వీలైనంత వరకు రియాక్ట్ అవ్వకండి. మాట్లాడుకోవడానికి చాలా అంశాలు ఉన్నాయి, చిన్నపిల్లల విషయంలో ఇది చేయొద్దు. అది ఏ పార్టీకి సంబంధించినైనా సరే వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉండదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాట్లాడుకున్న పరిస్థితులను బట్టి వీళ్ళు ఎలా రియాక్ట్ అవ్వడం ఏదో జరుగుతూ ఉంటుంది. దాన్ని మనం ట్రోల్ చేయడం సమంజసం అయితే కాదు. మళ్ళీ చెప్తున్నా, ఆ పిల్ల ఏదో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఏదో చదవట్లేదంట, అదేవిధంగా రాజకీయ నాయకుడికి సంబంధించినటువంటి కూతురు కూడా కాదని తెలుస్తుంది.
వాళ్ళ ఫాదర్ ఎవరో రెడ్ అంట. సరే, ఏదేమైనప్పటికీ కూడా పిల్లకి రాజకీయం ఆపాదించడం కరెక్ట్ కాదు. తన అభిమానం అనేది ఏదో చూపుకుంది, దాన్ని అలా చూసి వదిలేయండి. అంతకుమించి దీన్ని లాక్కపోతేనే మంచిది. కొన్ని కొన్ని అంశాల్లో ఎక్కడ దాకా ఉండాలో అక్కడ దాకా ఉండాలి. వాళ్ళైనా సరే మనమైనా సరే. వాళ్ళకి లేదనుకోండి మనం వదిలేయాలి కొన్ని కొన్ని అంశాలు. సో కాబట్టి చిన్నపిల్లల విషయం అని చెప్పేసి వదిలేయండి, దీన్ని గట్టిగా పట్టుకొని ఇంకా లాక్కండి.